గుడ్డిపెత్తనం. పూర్వం ఒకప్పుడు నాగలోకంలో ఒక మహానాగు ఉండేది. ఆ పాము సర్పరాజైన ఆదిశేషుని ప్రాపకం సంపాదించి ఎప్పుడూ ఆయనను ఆశ్రయించుకుని కూడా కూడా తిరుగుతూ ఉండేది. ఒకనాడు ఆదిశేషుడు ఆ నాగుతో, ఏమోయ్, నువ్వు అస్తమానం నన్ను కనిపెట్టుకుని తిరుగుతున్నావు, నీ మనసులో ఏదో కోరిక ఉన్నట్లుంది, నేను తీర్చగలిగినట్టయితే తీరుస్తాను, సంశయించక చెప్పు అన్నాడు. ఆ నాగు వెంటనే రాజుకు నమస్కరించి, ప్రభూ, నాకొక కోరిక ఉన్నమాట వాస్తవమే, తమరు మరొకలాగున తలచను అని అభయమిస్తే మనవి చేసుకుంటాను అన్నాడు. పర్వాలేదోయ్ నాగు, చెప్పు అన్నాడు రాజు ఆప్యాయంతో. రాజు సమ్మతించినందుకు నాగు పొంగిపోయి, స్వామి, ఆశ్రితుల్లో ప్రధానుణ్ణి అయి గొప్పవాణ్ణి అనిపించుకుంటూ ఉన్న నాకు తక్కిన అన్ని నాగులకు మళ్ళీ ఒకే ఒక్క తలకాయ ఉండటం బాగాలేదు. ప్రభువులకున్నట్లు 1000 శిరస్సులు కాకపోయినా ఒక్క 100 తలకాయలైనా నాకుండేటట్లు అనుగ్రహించండి, ఇదే నా ప్రార్థన అని కోరాడు. ఆదిశేషుడు నవ్వి, వెర్రివాడా, నాకు 1000 తలలు ఉన్నాయంటే ఊరికే కాదు, ఈ భూలోకాన్నంతటినీ ఆ తలలపైన మోయవలసిన విధి ఒకటి ఉంది కనుక అన్నీ అవసరమయ్యాయి. కానీ లేకపోతే నేను మీ అందరికి మళ్ళీ ఒకే ఒక్క తలతో సుఖంగా ఉండేవాణ్ణి. 100 తలలు కావాలని, 200 తలలు కావాలని కోరుకొని లేని బెడద తెచ్చుకుంటావంటే ఈ తలలన్నింటికీ సంరక్షణ చేసుకోలేక ఇబ్బంది పడాలి. కనుక ఉన్న ఒక్క తలతోనూ తృప్తిపడి ఊరుకోవటం మేలు అని సలహా చెప్పాడు. కానీ నాగుకి రాజుమాట నచ్చలేదు. ఏమాత్రం దానికి మహా అర్చేవానికి మళ్ళేను తీర్చేవానికి మళ్ళేను కోరుకోమనడం ఎందుకు, తీరి కూర్చోలేక అనుకున్నాడు కూడాను మనస్సులో. ఏమంటావు అన్నాడు మళ్ళీ శేషుడు. అందుకు నాగు, పోనీ మరొక్క తల అయినా అదనంగా ఇప్పించండి అన్నాడు చొరవ చేసి. అప్పుడు శేషుడు, సరే అలానే ఇస్తున్నాను. ఇప్పుడు నీకు తోక ఉన్న చోటున నీవు కోరిన రెండో తల ఏర్పడుతుంది. కానీ ఆ తలకు కళ్ళు మాత్రం ఉండవు. ఏమంటే నీ మొదటి తలకు మళ్ళేనే ఆ తలకు కూడా కళ్ళు ఉంటే అది నీ శరీరాన్ని అటు లాక్కుపోతానంటుంది. ఈ తల ఇటు ఆ తల అటు లాగటం మొదలెడితే నీ పని అయినట్లే. కనుక కళ్ళు గల నీ మొదటి తలే నీ శరీరాన్ని నడుపుతూ ఉంటుంది. రెండో తల అలంకారంగా ఉంచుకో అని చెప్పి పంపేశాడు. ఇప్పుడు మహానాగుకి తోక వంపు కూడా తలగా మారిపోయి అతనికి ఎంతో ఆనందం, తృప్తి, గర్వం బయలుదేరినాయి. తక్కిన నాగులన్నీ మహానాగు ఆధిక్యత చూసి అసూయపడ్డాయి కూడాను. ఆదిశేషుడు చెప్పిన సలహా ప్రకారం ఆ రెండు తలల నాగు మొదట కొంతకాలం కళ్ళు ఉన్న మొదటి తలకే పెత్తనమిచ్చి అది ఎటు లాక్కుపోతే అటే వెళ్తూ ఉండేది. కానీ ఒకనాడు రెండో తల దానితో, నీవు నన్ను ఏరికోరి తెచ్చుకున్నావు, అటువంటప్పుడు పాత దాని మీద కన్నా నా మీద నీకు ఎక్కువ మక్కువ, ప్రేమ, ఆదరణ ఉండాలి కదా.
చూడగా అటువంటి లక్షణాలు ఏవీ లేవు సరికదా, ఆ ముసలి తలతో సమంగానైనా నన్ను చూడకపోతివే. ఈ పక్షపాత బుద్ధి నీకు ఉండటం న్యాయమేనా అని సణగటం మొదలెట్టింది. అప్పుడు మహానాగు, పెద్దవాడు సర్పాలకు రాజు అయిన ఆదిశేషుని సలహా ప్రకారం నడుస్తున్నాను. ఒక ఇంటిలో పెత్తనం ఒకళ్ళకే ఉండాలి గాని ఇద్దరికి ఉండటం మేలు కాదు సుమా అన్నాడు. అప్పుడు రెండవ తల, అందుకు నేను ఒప్పుకుంటాను, కానీ ఎల్లకాలం దాని పెత్తనమే అయితే ఇంకా నా పెత్తనం ఎప్పుడు? కొన్నాళ్ళు నేను సాగిస్తాను, దాన్ని ఊరుకోమనండి అని సబబు చెప్పింది. ఈ మాటకు మహానాగు, నువ్వు చెప్పిన దానిలో న్యాయం లేకపోలేదు, కానీ దానికి ఉన్న అనుభవం నీకేది? అన్నిటికంటా ముఖ్యంగా దానికి కళ్ళున్నాయి. సర్వేంద్రియాణం నయనం ప్రధానమని పెద్దలు ఊరికే అన్నారా? అన్ని అవయవాలలోకి కన్ను ముఖ్యం. కన్నే లేనప్పుడు నీవు పెత్తనం ఏం చేయగలుగుతావు? ఒకవేళ చేసినా అది గుడ్డి పెత్తనమే అనిపించుకుంటుంది. కనుక లేనిపోని బెడదలకు పోక అక్క వెనుక చెల్లెలికి మళ్ళీ నిశ్చింతగా ఉండు అన్నాడు. పైత్యం చేసిన వాడికి పటిక బెల్లం చేదన్నట్లు ఈ సలహా రెండో తలకు నచ్చనే లేదు. నచ్చక ఏం చేసింది? మొదటి తల మామూలు ప్రకారం తన కళ్ళు ఉపయోగించి జాగ్రత్తగా నాగు యొక్క శరీరాన్ని ఆహారం ఉన్న చోటికి వెతుక్కుంటూ తీసుకుపోబోయేసరికి రెండో తల దారిలో తగిలిన ఒక మొక్క మొదలును గట్టిగా కరిచి పట్టుకుంది. మొదటి తల ఎంత లాగినా పాము యొక్క శరీరం సాగిందే గాని రెండో తల తన పట్టు వదల్లేదు. ఇంకా లాగితే తెగిపోతుందన్న భయం కొద్దీ మొదటి తల లాగటం మానేసింది. దానితో రెండో తల తన పట్టు నెగ్గిందన్న విజయగర్వంతో తన వైపే లాగటం మొదలెట్టింది. అప్పుడు మొదటి తల నాగుతో, చూసావా, రెండో తల అటు లాక్కుపోతోంది, ఇప్పుడేమంటావు అని ఫిర్యాదు చేసింది. అందుకు నాగు, సరే లాగనియ్యి, ఏం చెయ్యం మరి అని చేసేది లేక నిస్పృహతో తన అసహాయతను వెల్లడించింది. అంతటా మొదటి తల, నేనేం చేయగలను, నీ కర్మం నీది అని చెప్పి విరక్తి భావంతో ఊరుకుంది. సరే అనుకున్నట్టుగా రెండో తల తన గుడ్డి పెత్తనం మొదలెట్టి తన సరదా తీర్చుకోబోయింది. ఒక రోజున నాగుని మొదటి తలని కలిపి బరబర లాక్కుపోయింది. ఎక్కడికి ఎక్కడికో దానికే తెలియదు. తెలియడానికి కళ్ళుంటేగా, గుడ్డి మాలోకం. వెళ్ళి వెళ్ళి పాపం భగభగా మండిపోతున్న ఒక పెద్ద అగ్నిగుండంలో పడింది. ఇంకేముంది, పడి పడ్డంతోనే తను నాగు మొదటి తల కూడా నిమిషంలో నుసి అయి ఊరుకున్నాయి. ఈ సంగతి తెలియటంతోనే తక్కిన నాగులన్నీ చేరి, ఈ మహానాగు తీరి కూర్చోలేక ఆపద కోరి తెచ్చుకున్నాడు. భగవంతుడిచ్చిన ఒక్క తలకో తృప్తి పడక వెర్రివేషాలకు పోయి నాశనమయ్యాడు అంటూ సానుభూతితో నిట్టూర్చినాయి. ఈ విధంగా తృప్తి లేకను పెద్దల సలహా వినకను మహానాగు సుఖాన ఉన్న ప్రాణం దుఃఖాన పెట్టుకోవటమే కాక చివరకు కుటుంబంతో సహా ఆత్మనాశనమై కూర్చుంది.
కథ సమాప్తం. తోటకూరవృక్షం. పూర్వం శంభుదాసు, దండపాణి అనే ఇద్దరు అన్నదమ్ములు ఉండేవారు. శంభుదాసు తన వాటాకు వచ్చిన 4 ఎకరాల భూమి వ్యవసాయం చేసుకు జీవించేవాడు. దండపాణి తన 4 ఎకరాలు అమ్మేసి ఆ సొమ్ముతో వర్తకం పెట్టి చూస్తుండగానే లక్షాధికారి అయ్యాడు. వర్తకంలో లాగా వ్యవసాయంలో గభీమని దశ ఎత్తుకోవడానికి అవకాశం ఉండదు కదా. అందుచేత శంభుదాసు ఎదుగు బొదుగు లేకుండా అలాగే ఉండిపోయాడు. ఒక ఏడు శంభుదాసు తన 4 ఎకరాల పొలంలోనూ ఒక కుంచెడు మేర దున్ని కలుపు తీసి బుట్టెడు తోటకూర విత్తులు తెచ్చి చల్లాడు. చక్కటి వర్షం కురిసింది. విత్తులన్నీ మొలకెత్తినాయి. కొద్ది రోజులలోనే పెరడంతా పెళ్లి కూతురు ముఖంలాగా కలకల్లాడుతూ కనిపించింది. రోజు మోపెడు మొక్కలు పట్టుకుపోయి అమ్ముకొచ్చి ఆ సొమ్ముతో అతను పొట్టపోసుకునేవాడు. ఊళ్ళో నీ తమ్ముడు మహదైశ్వర్యంతో తొలతూగుతూ ఉంటే నీవిలాగ కష్టపడటమేమిటి అని ఎవరైనా అంటే, ఎవరి అదృష్టం వాళ్ళది, వాడి అదృష్టం బాగుండి ఏదో ఇంత సంపాదించుకున్నాడు అని నేను సంతోషించవలసిందే గాని వాటాకు వెళ్ళకూడదు అని సమాధానం చెప్పి తనకు ఉన్నదానితో తృప్తి పడేవాడే గాని తమ్ముణ్ణి చూసి ఎంత మాత్రమూ అసూయ చెందేవాడు కాదు. పొలంలో పెరిగిన తోటకూర మొక్కలన్నిట్లోకి ఒక మొక్క చాలా జబరుగా పెరిగి చూడటానికి ఎంతో ముచ్చటగా కనిపించింది. దాన్ని పీకటానికి మనసొప్పక వదిలేసేసరికి అది ఒక పోక మొక్కంత ఎత్తున ఎదిగింది. ఆ దారిన వచ్చిపోయే రైతులంతా దాన్ని చూసి ఆశ్చర్యపోయి, తోటకూర మళ్ళు మేము చిన్నప్పటి నుంచి వేస్తున్నాం కానీ ఎప్పుడూ ఏ మొక్క ఇంత ఎత్తున ఏపుగా వృక్షంలాగా ఎదగటం ఎరగం అన్నారు. ఆ మొక్కను అందరూ తలకొక విధంగాను మెచ్చుకుంటూ ఉండేసరికి అతడు దాన్ని అన్ని మొక్కలకు మళ్ళేనో కానీకో అర్ధనాకో అమ్మివేయకూడదని నిశ్చయించుకున్నాడు. ఇంతకీ అది లావుగా పెరిగి ముదిరిపోయింది గనుక పులుసులో వేసుకున్న కూర వండుకున్న అంత రుచిగా ఉండదు కూడాను. కనుక దాన్ని ప్రదర్శనానికి ఉంచేయాలి అని నిర్ధారణ చేసుకున్నాడు. మరికొన్నాళ్ళకి ఆ దేశమేలే రాజుగారు తన పరివారంతో ఆ దారిని వచ్చి ఆ తోటకూర వృక్షాన్ని చూసి, తోటకూర మొక్క ఏమిటి ఇంత భారీగా పెరగడం ఏమిటి అని ఆశ్చర్యపడి దాని మీద మోజుపడ్డారు. అప్పుడు శంభుదాసు, ప్రభు, ఈ మొక్క నా పెరట్లో ఉంటే ఏంగాను ఉద్యానవనంలో నాటించవలసిన ఒకటవ జాతి మొక్క అన్నాడు. రాజుగారికి బ్రహ్మానందమయ్యింది. శంభుదాసు ఆ చెట్టును చుట్టూ ఒక 7 అడుగు కైవారం గల బెల్లుతో సహా పెల్లగించి రాజుగారి ప్రక్కనే రథం పైన ఉంచి వారి ఆజ్ఞానుసారం తాను కూడా ఆయనతో ఉద్యానవనానికి వెళ్ళి అక్కడ దాన్ని స్వయంగా పాతి చక్కా వచ్చాడు. వచ్చేటప్పుడు రాజుగారు అతనికి పెద్ద వరహాల మూట ఒకటి బహుమతి ఇచ్చి సత్కరించి పంపించారు.
తలవని తలంపుగా వచ్చిన ఆ సొమ్ముతో దరిద్రమంతా తీరిపోవడమే కాకుండా శంభుదాసు ఒక్కసారిగా ఐశ్వర్యవంతుడయ్యాడు. ఒక్క తోటకూర చెట్టుతో అతను ఈ విధంగా అఖండమైన ఐశ్వర్యం సంపాదించాడనేసరికి గ్రామస్తులందరికీ అతనిపైన అసూయ పుట్టుకొచ్చింది. తక్కిన వాళ్ళ మాటకేం, అతని తమ్ముడికే బాధ కలిగింది. అన్నకు పట్టిన ఉచ్చదశకు సంతోషించటానికి బదులు అతడు విచారించసాగాడు. అతడికి మంచి రోజులు వచ్చాయి, నాకు మళ్ళీ నా అన్న కూడా సుఖపడతాడు అని అనుకోవడం మానేసి తన సొమ్మేదో అతగాడు తినేస్తున్నట్లుగా పరిపరి విధాల పరితపించాడు దండపాణి. ఏమైనా నేను కూడా రాజు వద్దకు పోయి అన్నకంటే ఎక్కువగా సొమ్ము సంపాదించుకు వస్తే గాని నిద్రపోకూడదు అని తోచింది. అయితే మరి రాజుగారికి ఎటువంటి కానుక పట్టుకు వెళ్తే బాగుంటుంది అని బాగా తీవ్రంగా ఆలోచించాడు. ఒక్క తోటకూర మొక్కకి అంత ఐశ్వర్యం ఇచ్చాడే, విలువైన కానుక ఏదైనా పట్టుకెళ్ళి సమర్పిస్తే అధమం అన్నకిచ్చిన దానికి 100 రెట్లైనా ఇవ్వడా అనుకుని దండపాణి తన ఆస్తి అంతటితో బంగారం కొని పెద్ద డాలు ఒకటి తయారు చేయించాడు. నవరత్నాలు ఆ డాలుకు పొదిగింపించాడు. తయారైన ఆ డాలును జోడుగుర్రాల సారటులో ఎక్కించుకుని కోటకు పోయి రాజుగారికి దానిని కానుకగా సమర్పించాడు. ఆ డాలును చూసేసరికి రాజు బ్రహ్మానంద భరితుడై మంత్రితో, మంత్రివర్య, ఇంత విలువైన కానుకను తెచ్చిన ఇతగాడికి మనం బదులుగా ఏదైనా ఒక గొప్ప బహుమానం చెయ్యాలయ్యా. ఏమి బహుమానం ఇస్తే బాగుంటుందో బాగా ఆలోచించు అన్నాడు. అందుకు మంత్రి, ప్రభు, ఆలోచనకేముంది, ఏనుగులు, లొట్టిపెట్టెలు, గుర్రాలు ఇలాంటివేమైనా ఇవ్వచ్చు, వాటిపైన వరహాల మూటలు వేసి మరీ ఇవ్వవచ్చు అన్నాడు. రాజుగారికి ఆలోచన తృప్తికరంగా తోచలేదు. ఇంత విలువైన డాలును బహుమతిగా ఇవ్వగలిగిన ఇతడు ఎంతో ఐశ్వర్యవంతుడై ఉండాలి. ఇతడికి నేను మళ్ళీ వరహాల మూటలు ఇవ్వడంలో గొప్ప ఏముంది? మిఠాయితో మొహమ్మత్తి ఉన్నవాడికి మరింత మిఠాయి వడ్డించటం లాగానే ఉంటుంది ఇది. కనుక అపూర్వమైన వస్తువేదైనా ఇవ్వాలి అన్నాడు రాజు. ఏమీ నిర్ధారణ కాక ఆనాటికి సభ చాలించి రాత్రి మళ్ళీ ఆలోచనలో పడ్డాడు. మరునాడు రాజుగారు ఉద్యానవనంలో పచార్లు చేస్తూ ఉండేసరికి అక్కడ వెన్నెట్లో శంభుదాసు పాతి వెళ్ళిన తోటకూర వృక్షం నదరుగా కనిపించింది. దాన్ని చూడటంతోనే రాజుకి ఇంతకన్నా అపూర్వమైన వస్తువు ఉండబోదని తోచింది. నవరత్న ఖచ్చితమైన బంగారుడాలు బహుమానం తెచ్చిన దండపాణికి ఇది ఒక్కటే తగిన బహుమతిగా తలిచాడు. ఆ చెట్టును బెల్లుతో సహా జాగ్రత్తగా తవ్వించి ఆయన బసకు పంపించాడు.
ఏనుగులపైన లొట్టిపెట్టెలపైన వరహాల సంచులు వస్తాయని ఎదురు చూస్తూ ఉన్న దండపాణికి ఆ తోటకూర స్తంభం ప్రత్యక్షమయ్యేసరికి గుండె నీరైపోయింది. ఆ తోటకూర వృక్షం ఎదుటికి పోయి నుంచుని, నా ఐశ్వర్యమంతా హరించిన ఓ స్తంభమా, నిన్ను నేనేం చేసుకోను? చేవగల మరో మొక్క అయితే ఎండబెట్టి పొయ్యిలోనైనా పెట్టుకోవచ్చు, అందుకైనా ఉపయోగించవు కదా నీవు అంటూ కంటికి మింటికి ఏకధారగా ఏడవసాగాడు. కథ సమాప్తం. అన్నంభొట్లు పెళ్లి. ఉత్కళ దేశాన్ని ఒకప్పుడు ఉపేంద్రవర్మ అనే రాజు పాలించేవాడు. ఆయన తన బావమరిది అయిన భుజంగవర్మను సైన్యాధిపతిగా చేసుకున్నాడు. భుజంగవర్మ పచ్చి దుర్మార్గుడు. దయాదాక్షిణ్యము అనేది ఏ కోశానా లేకుండా తనను అభిమానించిన రాజునే హత్య చేసి ఉత్కళ సింహాసనాన్ని ఆక్రమించుకున్నాడు. ఈ ఘోరం జరిగే నాటికి యువరాజైన అనంతవర్మ నగరంలో లేడు. నువ్వు వెడితివా ఆ దుర్మార్గుడు నిన్ను హత్య చేస్తాడు అని స్నేహితులు సలహా ఇచ్చారు. అందుకని అనంతవర్మ పొరుగురిలో మారువేషంతో రోజులు గడుపుతూ వచ్చాడు. అయితే అనంతవర్మని కూడా కడతేర్చాలని భుజంగవర్మ వెతికిస్తూనే ఉన్నాడు. అనంతవర్మ ఒకప్పుడు యువరాజే అయినా ఇప్పుడు కష్టదశలో ఉండటం వల్ల ఏ రోజుకు ఆ రోజు పొట్ట పోసుకోవడానికే శ్రమ పడవలసి వచ్చింది. అతను ఒక రోజున అడవిలో పళ్ళు కోద్దామని ఒక పెద్ద చెట్టు ఎక్కేసరికి గుర్రపు గిట్టల చప్పుడు వినిపించింది. అతను చెట్టు మీదే నక్కి ఉన్నాడు. మరి కాసేపటికి ఒక 50 మంది దొంగలు వచ్చి గుర్రాల మీద నుంచి దిగారు. వాళ్లలో ఇద్దరు ఆ చెట్టుకు పక్కగా ఉన్న ఒక బండరాతిని పెళ్ళగించి పక్కకు నెట్టారు. అక్కడ పెద్ద సొరంగం ఒకటి ఉన్నది. దొంగలు ఒక్కొక్కళ్లే తమ గుర్రాల మీద వేసి తెచ్చిన సొమ్ములు మోసుకుపోయి సొరంగం ప్రవేశించారు. చివరకు దొంగల నాయకుడు నోటికి గుడ్డలు కుక్కి ఉన్న ఒక బాలికను భుజం మీద ఎత్తుకుని లోపలికి వెళ్ళాడు. చెట్టు మీద దాగి ఉండిన అనంతవర్మ అంతా పరికిస్తూనే ఉన్నాడు. మరొక గంట సేపటికి దొంగలు ఒక్కొక్కళ్లే బయటకు వచ్చేసి బండరాయిని యథాప్రకారం అమర్చేసి పైన ఎండుటాకులు కప్పేసి తమ తమ గుర్రాలెక్కి వెళ్ళిపోయారు. అనంతవర్మ చెట్టు దిగి వచ్చి పొదలో దూరి ఆ బండరాయిని పక్కకు నెట్టేసరికి కిందికి మెట్లు కనిపించాయి. ఆ మెట్ల వెంబడే దిగి వెళ్ళాడు. పోగా పోగా సొరంగం ఉంది. అది విశాలమై చివరికి అతడు ఒక పెద్ద భవనంలో ప్రవేశించాడు. ఒక గదిలో ఆ బాలిక వెక్కి ఎక్కి ఏడుస్తున్నది. అతడు వెంటనే ఆ పిల్లకున్న కట్లు విప్పేసి చూసేసరికి ఆశ్చర్యం! ఆ బాలిక ఎవరో కాదు, తన తండ్రిని హత్య చేసిన భుజంగవర్మ కూతురు హేమలతే. హేమలత అనంతవర్మని ఆనమాలు కట్టలేకపోయింది. ఆ గడ్డం, ఆ బట్టలు చూస్తే ఎవ్వరూ అతన్ని పోల్చుకోలేరు. ఆమె అతని పాదాలపైన పడి, నన్ను ఈ దొంగలు కాళికాదేవికి బలి ఇవ్వడానికి తీసుకొచ్చారు, నా పాలిటి దేవుళ్ళు మీరు, నన్ను కాపాడండి అని ప్రాధేయపడింది.
మా నాయనను చంపిన హంతకుడి కూతుర్ను నేను కాపాడటమా అనుకున్నాడు అనంతవర్మ. అయితేనే మరుక్షణంలోనే హేమలత దైన్యావస్థ చూసి జాలిపడ్డాడు. ఈ బాలిక తండ్రి నాకు అపకారం చేశాడని ఈమెను నేను ఏవగించుకోకూడదు. ఇంతకీ అపకారికి అయినా ఉపకారం చెయ్యమనేగా ధర్మం చెబుతోంది అనుకుని అనంతవర్మ ఆమెను ఓదార్చి క్షణమైన ఆలస్యం చేయకుండా ఆమెను అక్కడి నుంచి తీసుకుపోయాడు. హేమలతతో కూడా అనంతవర్మ పొరుగురిలో ఒక బ్రాహ్మణ ఎంట పెరట్లో మకాం పెట్టాడు. తాను ఫలానా అనే సంగతి ఆమెకు ఎంతమాత్రం తెలియనీయలేదు. నన్ను తీసుకువెళ్ళి మా నాయనకు అప్పగించండి, ఆయన మిమ్మల్ని కృతజ్ఞతతో ఆదరించి బహూకరిస్తాడు అన్నది హేమలత. భుజంగవర్మ క్రూర భుజంగం లాంటివాడు, వాడి దగ్గరకు వెళ్ళటం కోరి ఆపద తెచ్చుకోవడం అనుకున్నాడు అనంతవర్మ. నేను వెళ్ళకపోతే పోయే, ఈమెనైనా తల్లిదండ్రుల వద్దకు పంపేయాలి అనుకుని ఎవరిని తోడిచ్చి పంపటమా అని ఆలోచించాడు. మర్నాడు అనంతవర్మ పళ్ళ కోసం అడవికి వెళ్ళి తిరిగి వచ్చేటప్పటికి అతడు కాపురం ఉన్న బ్రాహ్మడి ఇంట్లో, ఈ అమ్మాయి ఆ రాజుగారి కూతురే అయి ఉంటుంది, ఆ పిల్లని వీడే ఎత్తుకొచ్చి ఉంటాడు, మనం గప్పుచిప్పుగా వెళ్ళి ఆ రాజుగారికి అప్పగిస్తే గొప్ప బహుమానం పొందవచ్చు అని గుసగుసలాడుకుంటున్నారు. ఆ బ్రాహ్మడికి అన్నంభొట్లు అనే కొడుకు ఒకడున్నాడు. అతను, బహుమానం అంటారేమిటండి, నా కూతుర్ని తెచ్చి ఇచ్చిన వాడికి ఆ పిల్లనిచ్చి పెళ్లి చేస్తాను, అర్ధరాజ్యం కూడా ఇస్తాను అని కదా రాజుగారు చాటింపు వేయించారు అన్నాడు. ఈ మాటలు అనంతవర్మ చెవిలో పడి అతడు సంగతి సందర్భాలన్నీ చిటికసేపట్లో గ్రహించి వేశాడు. వీళ్ళు ఆశపడ్డారన్న సంగతి అనంతవర్మ కనిపెట్టి, అయ్యా, మీరు ఈ అమ్మాయిని తీసుకువెళ్ళి రాజుగారికి ఒప్పచెప్పి ఆయన వల్ల బహుమానం పొందిరండి. అడవిలో దొంగలు దాచిపెడితే రక్షించి తీసుకొచ్చామని చెప్పండి, మీరే తీసుకొచ్చినట్లు చెప్పండి, నా సంగతి చెప్పవద్దు అన్నాడు. హేమలత కూడా తండ్రి వేయించిన చాటింపు విన్నది గనుక అనంతవర్మ కనపట్టంతోనే సంగతంతా చెప్పి, మనం ఇప్పుడే వెళ్ళిపోదాం, ఇంకా మీరు ఇలా ఇబ్బంది పడనక్కర్లేదు అన్నది. అందుకు అనంతవర్మ, నేను రాను, ఈ బ్రాహ్మణుడు నాకు ఆశ్రయం ఇచ్చి ఉపకారం చేశాడు, ఆయనకు నేను ప్రత్యుపకారం చేయాలి ఇప్పుడు. ఈయనతో నువ్వు మీ ఇంటికి వెళ్ళి ఈయనే నిన్ను రక్షించాడని మీ తండ్రితో చెప్పి ఈయన్ని ధనవంతుడుగా చెయ్యి అన్నాడు. అనంతవర్మని పెళ్లి చేసుకోవాలని ఆ పిల్ల నిశ్చయించుకుంది. అయితే అతను ఇప్పుడు ఎందుకు రానంటున్నాడో ఆ అమ్మాయికేం తెలుసు పాపం. అన్నంభొట్లు భుజంగవర్మ సమక్షాన హేమలతను నిలబెట్టి దర్పంగా, మామగారు ఇదిగో మీ అమ్మాయి, ఒకళ్ళు ఇద్దరూటండి, 500 మంది బందిపోటు దొంగలను సొరకాయ తరిగేసినట్లు తలలు నరికేసి వదిలిపెట్టాను, ఏమనుకున్నారో అన్నాడు.
రాజు రాజ్యసభలో ఉన్న తక్కిన వాళ్ళు అతని కోతలకి కడుపు ఉబ్బేటట్లు నవ్వుకున్నారు. కూతుర్ని తెచ్చి చూపించాడన్న సంతోషం కొద్దీ భుజంగవర్మ అన్నంబొట్లకి రత్నకుండలాలు వేయించి కాశ్మీర శాలువలు కప్పి ఒక అగ్రహారం ఇనాముగా ఇచ్చి, తరచూ మా ఆస్థానానికి దయచేస్తూ ఉండండి అన్నాడు. అన్నంభొట్లు పిల్లనిచ్చి పెళ్లి చేసి అర్ధరాజ్యం ఇస్తానంటివి కాదుటయ్యా అని రాజును అడిగేశాడు. అందుకు రాజు నవ్వుకుంటూ, సరే, మూఢం వెళ్ళిపోయాక మంచి ముహూర్తం పెట్టించుకురండి అని చెప్పి ఆ మూఢుణ్ణి మంచిగా పంపించేశారు. అన్నంభొట్లు ఇంటికొచ్చి తల్లి కాశమ్మతో, అమ్మోయ్, మూఢం వెళ్ళటంతోనే నువ్వు రాణిగారికి వియ్యపురాలు అవుతావు సుమా అని ఎంతో ఉత్సాహంతో చెప్పాడు. ఏడ్సావులే, ఈ మాట మనం అక్కడికి వెడితే పారా వాళ్ళ చేత గెంటిస్తాడు రాజు అన్నదామె. అలాగని నాకు పెళ్లి చేయించకపోతే నూతిలో పడి చస్తా అన్నాడు అన్నంభొట్లు. ఒరే అబ్బాయి, ఆ పిల్ల మన పెరట్లో ఉన్న ఆ రాజుల కుర్రవాణ్ణే గాని చేసుకోదు. రేపో ఎల్లుండో వాడి కోసం కబురు చేయిస్తుంది. వీడక్కడికి వెళ్ళటంతో నిజం తెలిసిపోయి రాజు వీడికి ఆ పిల్లనిచ్చి పెళ్లి చేస్తాడు. అందుకని నువ్వు ఆ పిల్ల మీద ఆశ వదులుకో, అగ్రహారం వచ్చిందిగా చాలు అంది. అన్నంభట్లు ఒప్పుకోలేదు. ఈ రాజుల కుర్రవాణ్ణి నిద్రపోతూ ఉండగా చూసి మోసుకుపోయి నూతిలో పారేద్దాం, వీడి శని విరగడైపోతే హేమలత నన్నుగాక మరెవణ్ణి పెళ్లి చేసుకుంటుంది అని వ్యూహం పన్నాడు. ఆ రాత్రే తల్లి కొడుకులిద్దరూ వెళ్ళి గాఢ నిద్రలో ఉన్న అనంతవర్మను మోసుకుపోయి దగ్గర పాడు నూతిలో పడేసి చక్కా వచ్చారు. అక్కడ హేమలత తండ్రితో, అక్కడ ఉన్న ఎవరో గొప్ప ఇంటి రాజకుమారులాగా ఉన్నాడతను. తన సంగతి గుట్టుగా ఉంచాడు కానీ ఎందుకు చెప్పాడు కాదు అంది. ఆ రాజపుత్రుడెవరో చూసి తీసుకురావాల్సిందని భుజంగవర్మ సేనానాయకుడిని పంపాడు. ఆ సేనాధిపతి కొంత పరివారంతో బ్రాహ్మణుని ఇంటికి వచ్చి, మీ పెరట్లో ఉన్న రాజకుమారుడేడి అని అడిగాడు. మాకు తెలియదన్నారు వాళ్ళు. జనం వచ్చిన కలకలం వినగానే నూతిలో రాతిని అంటిపెట్టుకుని కొస ప్రాణాలతో ఉన్న అనంతవర్మ కేక వేశాడు. అప్పుడు వాళ్ళంతా అక్కడికి వెళ్ళి అనంతవర్మను పైకి తీసి, ఇదేమిటి నూతిలోకి ఎలా వచ్చావు అని అడిగారు. నిజం ఎక్కడ చెప్పేస్తాడోనని అన్నంభొట్లు కాసమ్మ హడలిపోయారు. కానీ ఎవరికీ అపకారం చేయటం ఇష్టం లేని అనంతవర్మ యుక్తిగా కాలు జారి పడ్డాను అని చెప్పి ఊరుకున్నాడు. రాను అన్నప్పటికీ వదలక సేనాధిపతి అతన్ని రాజు వద్దకు తీసుకుపోయాడు. అనంతవర్మ మారువేషంలో ఉన్నప్పటికీ ఆ వచ్చినవాడు తన మేనల్లుడే అని క్షణంలో తెలుసుకున్నాడు భుజంగవర్మ. తను చేసిన ద్రోహానికి పశ్చాత్తాపపడ్డాడు. జరిగినదంతా మరిచిపో, హేమలతను పెళ్లి చేసుకో, రాజ్యమేలుకో, నేను అడవికి పోయి తపస్సు చేసుకుంటాను అన్నాడు. అంగీకరించాడు అనంతవర్మ. అనంతవర్మ హేమలతల పెండ్లికి ముహూర్తం కూడా నిశ్చయం చేశారు.
ఆ తరువాత అనంతవర్మ కొంత సైన్యాన్ని వెంట తీసుకుని అడవికి వెళ్ళి బందిపోటులను బంధించాలని నిర్ణయించుకున్నాడు. అలా అడవికి వెళ్ళగా ఒకచోట ఆక్రందనం వినిపించింది. అదేమిటా అని పోయి చూస్తే ఆ ఏడ్చేది అన్నం పొట్లే. ఒక చెట్టుకు కట్టేసి ఉన్నాడు. బాబు, రాజకుమార్తెను సొరంగంలో నుంచి తీసుకువచ్చింది నేనేనని తలచి దొంగలు రాత్రికి రాత్రి నన్ను నిద్రలోనే లాక్కుని వచ్చారు. ఈ చెట్టుకు కట్టి చిత్రవధ చేయటానికని సిద్ధంగా ఉన్నంతలో మీ అలికిడి విని పారిపోయారు అని చెప్పాడు. అనంతవర్మ అన్నం పొట్లు కట్లు విప్పి రక్షించటమే కాక సొరంగం ఎక్కడున్నదో తెలుసుకుని దొంగలను పట్టించి మరి వాళ్ళ బాధ దేశానికి లేకుండా చేశాడు. ఆ తర్వాత అనంతవర్మ హేమలతల పెళ్లి వైభవంగా జరిగిపోయింది. కథ సమాప్తం.